జానకి కోర్టు దగ్గరికి రాగానే, అమ్మ నేను ఆద్య కలిసిపోయామమ్మా, మేమిద్దరం ఇప్పుడు గొడవ పడలేదమ్మా అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరిద్దరూ కలిసిపోతే నాకు అంతే చాలు అని జానకి చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత నాన్న నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తారమ్మా అని రామ చెప్తూ ఉంటే, నేను ఆ ఇంటికి వచ్చేస్తున్నాను జానకి, మనమందరం కలిసి ఉండబోతున్నాము, ఆద్యని క్షమించేశాను అని చెప్పగానే జానకి చాలా సంతోషంగా రఘురామ్ని హగ్ చేసుకుంటుంది. తర్వాత ప్రభాస్కి పదేళ్ళు జైలు శిక్ష, జానకిని విడుదల చేస్తారు. ఆదికి జ్వరం, సీను తోడుగా ఉన్నాడు, అందుకే రాలేదని వెంకట్రావు జానకికి అబద్ధం చెప్తూ ఉంటాడు. తర్వాత శ్రీను హాస్పిటల్లో ఉన్న ఆద్య దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి, ఆద్య అత్తయ్యని రిలీజ్ చేసేశారు, ఆద్య ఇప్పుడు మనమందరము కలిసి ఉండబోతున్నాం ఆద్య, మనం ఏదైతే నువ్వు కోరుకున్నావో ఏదైతే ఆశపడ్డావో అది జరిగిపోతుంది, ఇక మనమందరము చాలా సంతోషంగా ఉండొచ్చు ఆద్య అని శ్రీను ఆద్య చేయి పట్టుకొని మాట్లాడుతూ ఉంటే వెంటనే ఆద్య శ్రీను చేతిని విసిరి కొడుతుంది. ముఖానికి ఉన్న ఆక్సిజన్ మాస్కును కూడా తీసేసి డ్రెస్ చేంజ్ చేసుకుని బయలుదేరుతూ ఉంటుంది. ఆద్య ఎక్కడికి ఆద్య, ఆగు ఆద్య అని శ్రీను బ్రతిమలాడుతూ ఉంటాడు. పెద్దమ్మ పెద్దనాన్న కలిసిపోయిన మరుక్షణం నేను ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనని చెప్పాను కదా, నేను వెళ్ళిపోతున్నాను, నేను అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను అని ఆద్య చెప్తూ ఉంటుంది. ఆద్య ఒక్కసారి నేను చెప్పేది విను ఆద్య, ఎక్కడికి వెళ్తావు ఆద్య, నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను ఆద్య, నన్ను క్షమించు ఆద్య అని శ్రీను చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. నేను ఇంతకు ముందే చెప్పాను, నువ్వు మా నాన్నని చంపిన హంతకుడివి కాబట్టి నేను నీతో కాపురం చెయ్యలేను, నువ్వు నిజంగా మృగానివే అని చెప్పాను కదా, పెద్దమ్మ పెద్దనాన్న కలిసిపోయారు, ఇక నాకు నీతో పని లేదు, నేనైతే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను అని ఆద్య కోపంగా వెళ్తూ ఉంటే శ్రీను కుప్పకూలిపోయి వెళ్తున్న ఆద్య వైపు చాలా బాధగా చూస్తూ ఉంటాడు. ఎంత చెప్పినా వినట్లేదేంటి ఆద్య, నన్ను అర్థం చేసుకుంటలేదేంటి అని శ్రీను బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఆద్య సూట్ కేస్ పట్టుకొని హాల్లోకి రాగానే ఎదురుగా వచ్చిన బిట్టు, ఏంటక్కా ఎక్కడికి వెళ్తున్నావు, సూట్ కేస్ పట్టుకు వచ్చావే అని ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను వెళ్ళిపోతున్నాను బిట్టు అని ఆద్య చెప్పడంతో ఎక్కడికక్కా అని బిట్టు షాకింగ్గా అడుగుతూ ఉంటే, నేను అమెరికా వెళ్ళిపోతున్నాను, ఇంకెప్పటికీ కూడా తిరిగి రాను, అందరికీ దూరంగా వెళ్తున్నాను అని ఆద్య చెప్తూ ఉంటే బిట్టు బాధగా వింటూ ఉంటాడు.